Praise the lord. నేటి అనుదిన వాక్యము లూకా రాసిన సువార్త పదో అధ్యాయము నలభై రెండవ వచనము. మరియా ఉత్తమమైన దానిని ఏర్పరచుకొనెను, అది ఆమె ఎదుట నుండి తీసివేయబడదని ఆమెతో చెప్పెను. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఉత్తమము అంటే మంచిది, శ్రేష్టమైనది అని అర్థము. మార్తా మరియా ఇద్దరు అక్క చెల్లెళ్ళు. ఇద్దరు కూడా యేసయ్యను తమ ఇంటికి ఆహ్వానించారు. యేసయ్య వచ్చాక మార్త యేసయ్య కొరకు ఆహారం సిద్ధపరిచే పనిలో మునిగిపోయింది. మరియ అయితే యేసయ్య పాదాల యొద్ద కూర్చొని ఆయన దయగల మాటలు వింటూ ఉన్నది. ఆ సందర్భంలో మరియను తనకు సహాయానికి పంపమని మార్త అడిగినందున మార్తకి యేసయ్య చెప్పిన మాట ఇది: మరియ ఉత్తమమైన దానిని ఎంచుకొనెను, ఏర్పరచుకొనెను, అది ఆమె యొద్ద నుండి తొలగిపోదు, ఆమె ఎదుట నుండి తొలగిపోదు అని ప్రభు చెప్తా ఉన్నాడు. మరియ ఉత్తమమైన దానిని ఏర్పరచుకున్నది అని అంటే దేవుని యొక్క మాటలు, దేవుని యొక్క పాద సన్నిధి. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం కూడా మన జీవితంలో ఉత్తమమైన దానిని ఏర్పరచుకోవాలి, ఎన్నుకోవాలి, తెచ్చుకోవాలి. ఆయన మాటలు, ఆయన పాద సన్నిధి పొందుకోవడం అనేది చాలా గొప్ప విషయాలు, శ్రేష్టమైన విషయాలు. మరి మన జీవితంలో మనం దేని కొరకు ఆరాటపడుతున్నాము? మనం మన జీవితంలో భౌతికపరమైన ఆకలి కొరక, ఆస్తుల కొరక, వస్త్రాల కొరక, లేక ఆత్మ సంబంధమైన ఆకలిని తీర్చుకునేందుక? Praise the Lord. Amen.